చెట్లయితే చూడండి ఎలా పడిపోయినాయో. ఈ మధ్య వాన పడింది కదా, ఆ వానకి. హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి నేనైతే కోరుకుంటున్నానండి. సో ఈ రోజైతే నేను ఎక్కడికి వెళ్ళలేదు, ప్లస్ ఇంటికాడే ఉంటున్నాను. ఇంటికాడే ఉండి కొంచెం కొంచెం పొలం దగ్గర పని ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి చూసుకొని వచ్చేసి ఇంకా వినాయక చవితికి గుడ్లు కుట్టిమని చెప్పేసి ఇచ్చారు. సో నేను వినాయక చవితికి ఇయ్యలేకపోయాను, ఎందుకంటే కొన్ని కుట్టి ఇచ్చాను, కొన్ని ఇయ్యలేకపోయాను అనమాట. సో ఈరోజు అవి ఇంటికాడుండి కుట్టేసన్నా ఇచ్చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. అవి ఎన్ని గుడ్లు ఉన్నాయో ఒకసారి మీరు కూడా చూడండి. చాలా ఎక్కువ ఇచ్చేసారనమాట. ఎలా కుట్టాలి, ఏ కుట్టాలి అనేది, ఎలా కుట్టాలని కాదు, ముందు ఏ కుట్టాలి అనేది తెలియట్లేదు. ఒకటే ఇది కుడదామనేసి అనుకున్నాం అనుకో, ఇంకొక మనిషి అడుగుతా ఉన్నారు, కుట్టేస్తావా కుట్టేస్తావా అని చెప్పేసి. సరే పోనీ అవి కుడదామా అనేసి అనుకున్నాం అనుకో, మళ్ళీ ఇంకొక వేరే మనిషి అడుగుతా ఉన్నారు, కుట్టేశారా అని చెప్పేసి. సో అలా అడుగుతున్నారు కాబట్టి ముందుగా ఈ పని చూసేయాలి నేను. సో అందువల్ల ఈరోజు పెద్దగా ఆ వీడియో అయితే ఏం చేయలేకపోతున్నాను. నేను కుట్టే గుడ్లు చూపిస్తాను చూడండి. సో ఇంకా మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో చూసారు కదా అండి, ఇదే ఇప్పుడు గుడ్లు చూపిస్తున్నాను. <laughs> ఇది కాదు, ఇది వచ్చేసి నా చీర అనమాట. మా అన్న పెట్టాడు. చెప్పాను కదా రాఖీ పండక్కి కట్టడానికి వెళ్తున్నానని చెప్పేసి రాఖీ. సో రాఖీ కట్టాక మా అన్న నాకు ఈ చీర పెట్టాడు. మీరు కూడా చూస్తుంటారు కదా. <laughs> సో ఆ చీర అనమాట ఇదైతే. సో ఇది ఎప్పుడైనా కుట్టుకోవచ్చు, ఎందుకంటే మనదే కాబట్టి ఎప్పుడైనా కుట్టుకోవచ్చు. సో ఇది కాదు, ఇది వచ్చేసి మా అన్నది, మా అన్న పంచ అనమాట, కుట్టిమని చెప్పేసి ఇచ్చాడు. ఇది వచ్చేసి మన వీడియోలో కూడా చూస్తుంటారు అమ్మాయిని, వెంకటమ్మ అని చెప్పేసి. ఆ అమ్మాయి స్కూల్ డ్రెస్ అనమాట, కుట్టిమని చెప్పేసి వినాయక చవితికి ముందుగా ఇచ్చింది. నేను తనకి ముందుగానే చెప్పేశాను, నేనైతే ఇప్పుడు కుట్టిలేను, వినాయక చవితి వెళ్ళినాక అప్పుడు కుట్టిస్తాను అని చెప్పేసి చెప్పాను అనమాట. సరేలే అని చెప్పేసి అనింది ఆ అమ్మాయి. ఇంకా ఇవి వచ్చేసి మా వదిన అనమాట. అంటే ఇక్కడ లేరులేండి వాళ్ళు, వేరే ఊర్లో ఉన్నారు. నేను కుడుతున్నానని తెలిసి నా దగ్గర తెచ్చిచ్చారనమాట ఈ డ్రెస్సు. ఈ చీర వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అంటారు కదా, ఫ్రాక్ కుట్టిమని చెప్పేసి చీరతో ఇచ్చిందనమాట. ఈ చీర ఇంకా ఆ పంజాబ్ డ్రెస్సు, ఈ రెండు కుట్టిమని చెప్పేసి ఇచ్చింది. ఇది వచ్చేసి ప్యాంటు, అదే ఈ డ్రెస్ మీదకి ప్యాంట్ అనమాట. ఇది చూస్తారు కదా. ఇంకా ఇగో ఈ చీర వచ్చేసి మా అత్తదే, మా మేనత్తది. అందరూ మా బంధువులే, ఎందుకంటే ఇక్కడ సెంటర్లో ఉండే వాళ్ళే కాబట్టి అందరూ బంధువులే. సో వాళ్ళే ఇచ్చినారు శారీ కుట్టి, ఆ శారీకి జాకెట్ కుట్టిమని చెప్పేసి ఇచ్చినారు. ఈ లంగాలు వచ్చేసి ఇంకా మా ఆడబిడ్డ అనమాట. ఎందుకంటే తనకి డెలివరీ టైం దగ్గరకు వచ్చేసింది కాబట్టి తనకి కావాలి కాబట్టి తనకు ఒక 5 తీసుకున్నారు. సో అవి కుట్లు పోసిమని చెప్పేసి ఇచ్చింది. ఇది చూడండి ఈ జాకెట్, ఇది వచ్చేసి నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పీసులు ఇవి. కొంచెం కుట్టాను, ఇంకా ఉన్నదనమాట కుట్టాల్సింది, బిట్లు బిట్లుగా ఉన్నాయి, అవి జాయింట్ చేయాలి. ఇంకా ఈ పనిలోనే అనమాట ఎక్కువ. ఇది కూడా కుట్టి ఇచ్చేస్తానంటే నాకు పని అయిపోతుంది, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది ఇవి ఇచ్చి. నాకు కుట్టేదానికే టైమే ఉండట్లేదు. పొగులంతా మా పాప కాడ ఇంకా వీడియో చేయను, దీన్ని అప్లోడ్ చేయను, ఇవే సరిపోతూ ఉంది. ఇంకా నైట్ టైం వచ్చేసి మా పాప వచ్చేసి నైట్ టైము ఒక 9, 9, 10 గంటల దాకా మేల్కొని ఉంటుంది. ఇంకా తనని నిద్రపిచ్చేసి కుట్టాలంటే ఇంకా ఒక 1, 2 అయిపోతుంది నాకు కుట్టాలంటే. సో ఒక్కొక్కసారి కుడతాను, ఒక్కొక్కసారి నిద్రకి తాంగలేక పడుకునేస్తుంటాను అనమాట అప్పుడప్పుడు. సో ఆ మాదిరిగా ఈ పెండింగ్ పడిపోయినాయి. సో ఈరోజు ఇదే ఒక లాగ్గా తీసేద్దాం, అదే ఇదే ఒక వీడియోగా తీసేద్దాం అని చెప్పేసి మీకు కూడా చూపిస్తున్నాను. చూడండి ఎన్ని గుడ్లు ఉన్నాయో. సో ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు కుడుతుండేది ఇదండి, మా అమ్మదనమాట. మా అమ్మ ఇచ్చింది, సరే తను కుట్టిమని చెప్పేసి పెట్టి చెప్పించింది అనమాట. చూడండి ఇంకా ఉక్కిసులు కూడా అయితే పెట్టలేదు. ఇవి మొత్తం కుట్టేస్తాను, ఇంకేమి లేదు. ఉకీసులు కొంచెం నెక్కు పొడవుగా ఉందంట, అది కొంచెం తగ్గించమనింది సైజు. సో ఇంకా అది కుట్టేసినానంటే అయిపోతుంది. ఇదో జాకెట్, ఆది జాకెట్ ఇచ్చింది. సో ఇంకా అది ఇది వేసి మొత్తం కుట్టేస్తానంటే ఇది ఇక్కడ వరకు దాని పని అయిపోతుంది. ఆ తర్వాత ఇవి ఉన్నాయి, ఇవి గడి ఈరోజే కాకపోయినా ఈరోజు ఒక రోజులో కుట్టలేములేండి, ఏవైనా కానీ ఒక 2-3 రోజులు పడుతుంది. ఈ వారంలో అయినా కుట్టేసి ఇచ్చేద్దామనేసి అనుకుంటున్నాను. కొంచెం నాకుండే టైంలో కొంచెం తగ్గించుకొని. ఇవి వచ్చేసి వేస్ట్ క్లాత్, అంటే కట్ చేసి పెట్టేసుకుంటాం కదా క్లాత్, ఆ క్లాత్ ఒక సంచిలో వేసి పెట్టేసుకున్నాను. మనకి ఎప్పుడన్నా దుండి గిండి కుట్టుకునేదానికి బాగుంటుంది అని చెప్పి. ఇంకైతే నేను పొలం దగ్గరికి వచ్చేసాను. చూడండి నీళ్ళు కూడా వేస్తున్నాను. చిక్కుడు చెట్లు మీకు చూపించాను కదా ఇంతకు ముందుకు, బాగున్నాయి నిలబడుకొని. ఇప్పుడైతే చూడండి ఎలా ఉన్నాయో చిక్కుడు చెట్లు అయితే చూడండి ఎలా పడిపోయినాయో. ఈ మధ్య వాన పడింది కదా, ఆ వానకి పడిపోయినాయి అన్నమాట చెట్లు అయితే. చూడండి ఎలా పడిపోయినాయో. ఏదో కొన్ని కొన్ని చెట్లు మాత్రమే పొడుగ్గా ఉన్నాయి నిలబడి, మిగిలిన చెట్లన్నీ పడిపోయినాయి. ఇక్కడ గోగాకు నేను కదా, ఈ గోగాకు నిన్న అమ్మేసామన్నమాట. ఎందుకంటే మాకు ఇంట్లోకి సరిపోగా మిగిలిపోయింది. అందువల్ల ఏం చేస్తామంటే ఇక్కడుండే గోగాకు పెరిగేసి అమ్మేసాము. ఇంకా ఇది ఉన్నది ఎర్ర గోగాకు.
ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, పనస చెట్టు అని చెప్పేసి, వస్తే ఈ సందులో పెడతాను అనేసి అని చెప్పాను కదా. నిన్న ఈ చెట్టు ఎత్తుకుని వెళ్ళి మా ఆయన ఇక్కడ పెట్టేశాడండి. నేను చెప్పాను కదా వస్తే ఈ ప్లేస్లలోనే పెడతాను అని చెప్పేసి, అందువల్ల మా ఆయన ఎత్తుకొచ్చి ఇక్కడ శుద్ధం చేసి ఇక్కడ పెట్టాడు అనమాట ఈ చెట్టు అయితే. చూడండి పనస చెట్టు బాగా వచ్చేసింది కదా. మా చిన్న మామ పైరు వేస్తున్నాడండి. ఇదంతా ఇదేంది వడ్లు అంటారు, వడ్లు చల్లేస్తారు. ఇంకా వాటికి మరగ రోటావేటర్ కొట్టి చెక్క పట్టేస్తారంట. నాకైతే పెద్దగా తెలీదు, ఎందుకంటే నారు పెరికి నాటుతారు అదొకటి నాకు తెలుసు. ఇలా చల్లేసి వేసి తెలియదు అనమాట. ఆ డబ్బాయిలో ఉన్నాయి కదా టమాటా చెట్లు, అవి ఇక్కడ నాటేస్తాం మేము. ఇదండి ఎందుకు చనిపోతున్నాయి అని చెప్పేసి ఇక్కడ నాటేసాము. ఇంకా వంకాయలు ఉన్నాయి. వంకాయలు కూడా ఈ ప్లేస్ నీట్గా క్లీన్ చేసేసుకొని ఇక్కడ పెట్టేద్దామని చెప్పేసి అనుకుంటున్నా వంకాయలను కూడా, అదే వంకాయ చెట్లు. సో చూసారు కదండి, నాకైతే ఎన్ని బట్టలు ఉన్నాయో కుట్టాల్సినటివి. సో అందువల్ల అయితే నేను సరిగ్గా వీడియో కూడా చేయలేకపోతున్నాను. సో ఇంకా అవి కుట్టేసి వాళ్ళకన్నా ఇచ్చేసా అంటే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, నిమ్మతంగా ఉంటుంది. సో అవి ముందు ఆ పని చేసేయాలన్నమాట. సో ఇంకా మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి వ్లాగ్తో అయితే రేపు కలుసుకుందామండి. అంతవరకు సెలవు తీసుకుంటూ బాయ్.